డోర్లు బిగించే వాళ్ళు వచ్చారండి. డోర్లు బిగించే వాళ్ళు కూడా వచ్చేసారండి. డోర్లు వర్క్లు అయితే స్టార్ట్ చేస్తున్నారు. మనం తీసుకున్న డోర్లకి రెండు వైపులా డిజైన్ ఉందన్నమాట. ఒక డోర్కి ఏది ఎక్కడ ఏంటి అన్నది సెలెక్ట్ చేద్దాం అని చెప్పేసి ఆగాం. రా బావ చూడు, అది అలాగనమాట. అన్న ఒకసారి వెనక్కి తిప్పెట్టవా? ఇది బాగుంది, అది బాగుంది చూడు.
అదే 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 అదే.
ఇదేనా? ఒకసారి తిప్పెట్లే అన్న.
లైన్స్ లైన్స్గా ఉన్నాయన్న.
ఒకసారి పెట్టన్న. అంటే ఒక నిమిషం ఉండండి అంటే. వేస్తున్నాను అంటే. అదే బాగుంది కదా. అలాగే పెట్టలే అన్న. వైట్ ఇటు వచ్చేటట్టు పెట్టు అన్నా. వైట్ వచ్చేటట్టు పెట్టు.
ముందు సైడ్ పెట్టినా, ఇటు పక్క పెట్టినా, గ్రేవీ పెట్టినా.
మేము ముగ్గురం రెడీ అయిపోయి గుమ్మంలో వెయిట్ చేస్తూ ఉన్నాం. ప్రిన్సమ్మని లంచ్కి వచ్చిన తర్వాత, స్కూల్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంటి దగ్గరే ఉంచేసాను. ఎందుకనంటే వీళ్ళిద్దరికీ లంగా జాకెట్లు కుట్టిస్తున్నాను కదా, మెజర్మెంట్స్ ఇవ్వాలన్నమాట. అందుకనే సో మెజర్మెంట్స్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం మేము. మెజర్మెంట్స్ ఇచ్చి అలాగే నాగి వాళ్ళ అత్త దగ్గరికి, పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి మళ్ళీ నేను ఏమైనా మర్చిపోయానా సరుకులు, ఇంకేమైనా తీసుకోవాల్సి ఉన్నాయా ఆ రోజుకు అనేది కనుక్కొని రావాలన్నమాట. వీడి వేషాలు చూడండి ఎంత బాగా రెడీ చేశానో. ఒక 5 మినిట్స్లో నేను జుట్టు వేసుకొని వచ్చే లోపల పిచ్చి పిచ్చి అయిపోయాడు. ఆ క్లిప్ తీసేసి అది పెట్టి తీసి అలా చేసేసుకున్నాడు అనమాట.
పాప అయితే వచ్చేసాను ఫ్రెండ్స్.
వచ్చాడు మా వారి ఇలా పొద్దున్నుంచి ఏమంటారు ఉరుకులు పరుగులు, రుసరుసలు బుసబుసల్లా ఉన్నారనమాట. తలుపుల దగ్గర కొంచెం తేడా వచ్చేసింది, అందుకే ఆయనకి ఇబ్బంది పడుతున్నారు.
బుసులకి బుసులు, కాటుకి కాటు.
సో ఆయన వచ్చారుగా, ఇంకెళ్ళిపోతాం.
మంచినీళ్ళు
మంచినీళ్ళు అంటే తెచ్చిమా.
చేశారు.
ఇక్కడే ఉండు ఉండు. డ్రెస్సా? డ్రెస్ ఎలా చూపిస్తా? చేతులు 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 బెట్ట చేతులు
మన డ్రెస్ ఏది?
ఏంటిది మా?
మనకి మాకు డ్రెస్
కుట్టలేదా?
మళ్ళీ ఒకసారి కౌంట్ చేయించి రావాలి.
చిన్నదే తీసుకుంటా, పెద్దది ఇంట్లోకి ఆల్రెడీ 2 బిందెలు ఉన్నాయి, ఒక రాగి బిందె ఉంది,
ఆ. మరి చిన్నది తీసుకుంటే ఎత్తనే ఏంటి?
ఉంటుంది
సిల్వర్ లాగే ఉంటది.
మామూలు ఎండి లాగా ఉంటాయిరా ఎండి అంటే ఎండి బిందె లాగా
కానీ
బిర్యానీ డేక్షాలు రెండు రకాలు ఉంటాయి చూసావా?
ఉంటది.
రెండో రకం కాదా అది అంటున్నా. జర్మన్ సిల్వర్ అంటే ఓకే.
ఆహా, అది సిల్వర్ బిందె నువ్వు చెప్పేది, అది కాదు నేను చెప్పింది. ఎండి బిందె లాగా ఉంటది. 2 లీటర్లు పట్టేది ఎంత? ఒక 1500కు వస్తుందేమో నాకు తెలిసి. ఎందుకంటే మరి మీ అమ్మాయి ఎత్తుకొని వస్తుంది కదా, మళ్ళీ పెద్దదైతే మొయ్యలేదు కదా పిల్ల.
లేదు, చిన్నదే బిందె తీసుకుందామని చూసి తీసుకుంటా, ఇదైతే అది, లేదంటే లేదైతే ఇత్తడిది ఆల్రెడీ ఉంది నా దగ్గర.
అది. ఉమ్. వాడిని ఎందుకులేమ్మా, కొత్తదే తీసుకో.
ఆహా చెప్తున్నా, అది ఆ టైప్లో తీసుకుందాం అంటే ఇత్తడిది ఉంది ఆల్రెడీ, ఇంకో డిఫరెంట్గా ఉందనుకో బాగుంటుంది.
ఆ. లేకపోతే స్టీల్దే తీసేసుకో, అది వద్దంటే చిన్నది 2-3 లీటర్లు పట్టేది.
చూసి బిందె ఒకటి తీసుకుంటా,
నువ్వు సైజు రాసుకోవే.
ఉమ్.
అక్కడికి వెళ్ళాక ఏది కావాలో తీసుకో.
2 లీటర్స్ పట్టేలాగా.
లేదా మూడైనా పర్లేదులే, ఎంతో అవదు ఎంతో రాదు, ఎంతో వస్తుంది.
లక్కీ ఓ నో నో
ఉమ్. వస్తుంది.
ఎక్కుతున్నావమ్మా? ఆగదుమా, దా ఇట్రా మా,
అది అవి తీసుకొని కొబ్బరికాయలు చేసుకో, అరటికాయలు పూలు ఆ రోజు తెప్పించుకుందు కానీ గంధం చారు పెట్టుకొని ఏమన్నా బంగాళదుంప ఏదన్నా ఫ్రై చేసుకోవచ్చు.
దా.
టమాటాలు 2 కేజీలు సరిపోతాయా?
సరిపోతాయి.
సరిపోకపోయినా అయ్యి ఊళ్ళో దొరికాయి కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు.
ఆ, ఉమ్.
దొరకని మెయిన్ రాసుకో, దొరికిని ఎలా అన్నా రాసుకో.
కందిపప్పు ఒక కిలో అవన్నీ చేసుకున్నావు.
కందిపప్పు రాసి
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పటికే సాయంత్రం అయితే అయ్యింది. చాలా అంటే చాలా పనులు అయినాయి. కొన్ని పనుల కోసం అని చెప్పేసి అయితే ఆగాను. బాగా నువ్వేం చేస్తున్నావు?
పేమెంట్ చెక్ చేస్తున్నా, పార్సల్స్.
పార్సిల్స్ చేయాల్సినవి ఉంటే పేమెంట్లు చెక్ చేసుకుంటుంది. సో డోర్ల కోసం అయితే మొత్తం తిరిగాము. ఇది ఒక పెద్ద పంచాయతీ ఒకటి జరిగింది, నేను మీకు తర్వాత చెప్తాను దాని గురించి. మరి ఏంటో డోర్లు వాళ్ళు ఎంత ఇసుకిస్తున్నారంటే అంత ఇసుకిస్తున్నారు. గృహప్రవేశం టైంకి డోర్లు ఇవ్వరంట. ఏం చేస్తాం ఇప్పుడు? డోర్లు లేకపోతే గృహప్రవేశం అనేది అవ్వదు. గృహప్రవేశానికి డోర్లు లేకుండా ఎట్లా చేస్తారు అడుగుతుంటేనేమో వర్కర్లు రావట్లేదు, నేను ఏం చేయను అని చెప్పేసి అంటున్నాడు. ఏం చేయాలి ఇప్పుడు? గృహప్రవేశం ఆపేసుకుంటామా?
क्या बोलते फिर उनको बोले
పోనీ వేరే డోర్లు వేస్తామా? అది కూడా అన్ని డోర్లు వచ్చినాయి.
हो गया।
బుద్ధుడి డోర్ అన్నా కదా, అదొక్కటే.
नाइट करता मैं बीच में
ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. బుద్ధుడి డోర్ అయితే నేను చేయనని చెప్పేసి ఆయన చేతులు ఎత్తేసాడు, వర్కర్లు రావట్లేదు అని చెప్పేసి. ఇదిగోండి బాత్రూమ్ డోర్స్ అయితే బిగిస్తున్నారు. ఆ డోర్ రాలేదు కదా అన్న. ఇవన్నీ మెజర్మెంట్లు చేసుకున్నారా మొత్తం? ఇవన్నీ సైజులు కట్ చేసుకున్నారా? ప్రజెంట్ అయిపోద్దా నైట్కి? రేపేనా?
बोलते नहीं क्या?
అన్నీ జరుగుతున్నాయి. ఓ నువ్వు లాగావా?
చూడండి ఏం వర్క్ జరుగుతుందో. ఈ బాత్రూమ్ డోర్కి ఆగిపోయింది, ఇది టైల్స్ తేడా వచ్చింది. అందుకని మేస్త్రి చెప్పాను ఇటువైపు టైల్స్ ఇటువైపు టైల్స్ అంటిస్తే కవర్ అయిద్ది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి మేస్త్రి వచ్చేసి టైల్స్ అయ్యి అంటిస్తా అన్నాడు. ఇంకా ఈ మేస్త్రి మిగతా డోర్లు అయితే బిగిస్తున్నారు. పైన ఒక బాత్రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది, కింద బాత్రూమ్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టేనమాట. మా మేస్త్రి గారు 40 రోజుల తర్వాత వచ్చారు. ఏమన్నా అంటేనేమో నవ్వుతాడు ఆయన, ఏం చెప్పలేము ఏం అనలేము. అదిగోండి ఆ బాత్రూమ్ డోర్ అవుతుంది. మేస్త్రి మీ పని ఎక్కడ దాకా వచ్చింది?
నులక పెట్ట.
నులకపేట దాకా వచ్చిందంటే విన్నారుగా డైలాగు, మా ఊరు దాకా వచ్చిందంటే. ఇది ఎప్పుడు కూడా తీస్తున్నారు?
తీయాలి సార్, ఇది తీయాలి.
లేకపోతే ఎట్టా మరి 40 రోజులు ఎందుకు ఆపింది?
ఏమన్నా ఏదో ఒకటి టచ్అప్ చేస్తాను.
చిచ్చి
దానిపైన అంటిద్దాం సార్, దానిపైన అంటిద్దాం.
చి ఆగిద్దా అది టచ్అప్లు అంట. ఏం చెప్తాం మేస్త్రి వాళ్ళకి, నేనంటే నేను గట్టిగా మాట్లాడతలేదని చెప్పేసి ఆ బొక్కలే అన్నట్టుగా తీసేస్తున్నారు. ఇన్ని రోజులు లేదండి టెన్షన్, అలా నువ్వే కనపడుతున్నావు మరి నువ్వే వచ్చి వీడియోల్లో. ఇన్ని రోజులు లేదండి టెన్షన్, అయిపోతుంది అనంగా ఈ వారం రోజులు మస్తు టెన్షన్ అవుతుంది. ఉన్న టైం మొత్తం మేస్త్రి వాళ్ళ దగ్గర పోయింది. ఇప్పుడు వచ్చేసి నిజం చెప్పండి అన్న, టైం ఉంటే చెప్పండి అన్న, టైం ఉంటే చెప్పండి అన్న అంటున్నాడు ఆ కుర్రోడు. ఉన్న టైం అంతా తినేశాడు, రండి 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 అంటే రాకుండా. సో ఇదిగోండి ఈ డోర్లు వచ్చేసి ఇక్కడ అనమాట. మనకేంటంటే ప్రతి డోర్కి వెనక ముందు రెండు వైపులు డిజైన్ ఉంటుంది అనమాట. అన్ని డోర్లకి వన్ సైడే ఉంటుంది, అందరూ కొనే వాటికి. మన దానికి మటుకు టూ సైడ్ ఉంటాయి అనమాట డిజైన్. ఇప్పుడు ఇది ఇక్కడ డిజైన్ ఉందా, దీనికి ఉండదులేండి డిజైన్, దీనికి ఉండదు. ఇదిగో ఇప్పుడు దీనికి ఇక్కడ డిజైన్ ఉందా, ఇక్కడ కూడా డిజైన్ ఉంటుంది. ఇప్పుడు దీనికి కూడా ఫ్రంట్ ఉందా, బ్యాక్ సైడ్ కూడా డిజైన్ ఉంటుంది. ప్రతి డోరు అంతే, ఫ్రంట్ బ్యాక్. బాత్రూమ్ డోర్లు ఉండవులేండి. ఫైనల్ వర్క్ జరుగుతున్నాయండి.
మాము ఇదేంటి మెరుస్తుంది? ఇది మెరవట్లా, డస్ట్ పట్టదా? ये चमकता है, ये नहीं चमकता है?
डस्ट है।
हाँ, डस्ट है। ये क्या, ये दूसरा आइटम, वो दूसरा आइटम कर ला मैं। అయిపోయిందండి ఈ బాత్రూమ్ డోర్ కూడా. పైన ఒక డోర్ అయింది, అది కూడా చూపిస్తాను ఉండండి. ఈరోజు మ్యాక్సిమం కంప్లీట్ అయిపోతాయండి ఎట్టి పరిస్థితుల్లో. దీనికి కూడా చిన్న సెటప్ ఉంది, తర్వాత చూపిస్తాను అది కూడా. దీంట్లో ట్యూబ్లైట్ బిగించాలి. ఇదిగోండి, ఇక్కడైతే డోర్ అయితే బిగించేశారన్నమాట ఈ బాత్రూమ్కి. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. ఒకసారి ఫైనల్గా ఎంతవరకు పని అయిందో చూపించేస్తాను ఉండండి. అయిపోయిందండి ఇది. ఎలా ఉంది డిజైన్, బాగుందా? ఎలా ఉందో చెప్పండి. ఇదిగోండి పైన బార్డర్, వైట్ బార్డర్, అది వస్తేనే దీనికి కొంచెం లుక్ వచ్చింది అని చెప్పేసి అనుకున్నాను, అలాగే ఉంది వైట్ బట్టి. తర్వాత ఏమో దానికి హోల్ పెడతారనమాట చిమ్మిది. ఈ పూట అయిపోద్ది హోల్ పెట్టడం అదంతా. సో నేను టైం వచ్చేసి చాలా అయిపోయింది కదా, 5:24 అయింది. ఇంక నేను ఈ వీడియో అనేది క్లోజ్ చేస్తాను అనమాట. ఇదంతా ఓడిది చేస్తున్నారు, తేడా వచ్చింది. ఈ షీట్ మొత్తం ఓడిది చేస్తారు. నేను మిగతా వ్లాగ్ అనేది రేపటి దాంట్లో కంటిన్యూ చేస్తాను. ఇంకా ఇక్కడ తలుపులేం కూర్చోబెట్టలే, అన్ని మెజర్మెంట్స్ అయినాయి, పర్ఫెక్ట్ కట్ చేస్తున్నారు. ఇది కూడా ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? ఎందుకంటే నేను మొత్తం తీసి పెడదాము అంటే కనుక ఈరోజేగా పోస్ట్ చేసేది సరిపోదన్నమాట టైము, ఓకేనా? 2 బాత్రూమ్లు అయిపోయినాయి, మూడో బాత్రూమ్ ఇది ఒకటే బ్యాలెన్స్ ఉంది. అది ఇక్కడ వరకు అయితే అయింది. మిగతా వ్లాగ్ అనేది రేపటి దాంట్లో చూడండి. ఇదండి ఇంతవరకు జరిగింది వర్క్, ఓకేనా? రేపటి బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఏమేమి వర్క్ జరిగింది, ఎంతవరకు కంప్లీట్ అయింది అన్నది రేపటి దాంట్లో చూపిస్తాను. ఇంత కూడా రెస్ట్ లేదండి. నేను భోజనం చేయలేదు, మర్చిపోయా. నేను భోజనం చేయలేదు కదే, భోజనం చేయలేదు, నేను మర్చిపోయాను, భోజనం చేయాలి, ఓకేనండి.
అయిపోయిందండి. నేను ఆ ఫ్రాక్స్ రాగానే మీకు షేర్ చేస్తాను.
ఇది ఈరోజు వీడియో అనమాట, ఓకేనా? రేపటి బ్లాగ్ అనేది చూడండి. రేపటి బ్లాగ్లో చాలా మార్పులు కనపడతాయి ఇంట్లో, సరేనా మరి? Bye friends.